Welcome to MeeTV. నేను మీ మౌనిక. ఖైరతాబాద్ గణేశుడికి తొమ్మిది రోజుల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు భాగ్యనగరం ప్రజలు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. డెబ్బై ఒక్క సంవత్సరాల పాటు ఖైరతాబాద్ గణేశుడిని పూజించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అదే పద్ధతిలో ప్రతి సంవత్సరం భారీ ఎత్తున ఉత్సవ కమిటీ సిబ్బంది గణేష్ మహోత్సవ ఉత్సవాలను జరుపుతున్నారని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం ఉన్నందుకు శనివారం ఉదయం గణేశుడిని నిమజ్జనానికి లక్షలాది మంది భక్తుల మధ్య స్వామివారు కదిలారు. శాంతి భద్రత కోసం వేల మంది పోలీసులు ఆయనకు బందోబస్తుగా ఉన్నారు. విఘ్నేశ్వరుడు చిన్నగా గంగమ్మ వడికి చేరుకున్నారు. చేరుకోవడానికి ఆరు గంటల సమయం పట్టింది. క్రేన్ తో అతి చాకచక్యంగా భద్రత వలయాల మధ్య స్వామివారిని హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేశారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సమావేశం అచ్చంపేట టీఎన్జీఓ భవనంలో కనివిని ఎరగని రీతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సమావేశం అందరూ కలిసి సమస్యలని గవర్నమెంట్ ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ఆలోచన చేద్దామని మహబూబ్ అలీ తెలిపారు. మలిదశ ఉద్యమంలో అచ్చంపేట ప్రాంతంలో పాల్గొన్న వివిధ సంఘాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో యాదవ్, మహబూబ్ అలీ, శ్రీను, డాక్టర్ నరేష్ యాదవ్, లక్ష్మణ్, కావలి ఆంజనేయులు, దశరథం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు
జోహార్ జోహార్.
జోహార్ తెలంగాణ అమరవీరులకు.
నమస్కారం నమస్కారం. ఈ యొక్క సమావేశం ఏమిటంటే, రేపు ఉదయం పదకొండు గంటలకు అచ్చంపేట పట్టణంలోని టిఎన్జిఓ భవన్లో తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సమావేశం. ఈ యొక్క సమావేశానికి ఉద్యమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, కార్మిక నాయకులు, అదేవిధంగా కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క వ్యక్తి పాల్గొని రేపు జరగబోయే మలిదశ ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుల సమావేశాన్ని దిగ్విజయం చేయగలరని ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
జోహార్ తెలంగాణ అమరులకు, జోహార్ తెలంగాణ అమరులకు.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
నిమజ్జన ప్రక్రియను ఆకస్మికంగా పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి పరిమిత వాహనాలతో సాదా సీదాగా ట్యాంక్ బండ్ వద్దకు చేరుకున్నారు. ఎలాంటి ట్రాఫిక్ క్లియరెన్స్ లేకుండా సామాన్యుడిలా ఆకస్మికంగా నిమజ్జన ప్రక్రియను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. సడన్ గా రావడంతో సీఎం రేవంత్ రెడ్డిని చూసేందుకు భక్తులు చుట్టుముట్టారు. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలోని నోబెల్ యూత్ ఆధ్వర్యంలో పది సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడిని పూజిస్తున్నామని నోబెల్ యూత్ సభ్యులు తెలిపారు. గణనాథుడిని దర్శించుకోవడానికి వచ్చిన గ్రామ పెద్దలకు శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నరేష్, సుమన్, వడ్ల శ్రీకాంత్, లక్ష్మీకాంత్ మందిర్ యూత్ ఆధ్వర్యంలో గణనాథుడికి నిమజ్జనానికి తరలించారు. డీజే పాటలతో, డాన్స్ ప్రోగ్రాంలతో, చిన్నపిల్లల ఆటపాటలతో నిమజ్జనానికి తరలించామని తెలిపారు. పోలీస్ సిబ్బంది కూడా పాల్గొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూశారన్నారు. Thanks for watching.